ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఈ స్ప్రేయింగ్ చేసేది ఆయిల్ను వాటర్ అంటే లైట్గా ఎందుకు చేస్తున్నా మీకు అనుమానం రావచ్చు. సో నేను ఇలా స్ప్రేయింగ్ చేయడం కారణం ఏంటంటే, ఈ టాల్కాయ ఇది మనం కొంచెం మిర్చి గట్టిగా అంటే బాగా ఎండిపోయినా కూడా ఇరిగిపోతూ ఉంటాయి కాయలు వచ్చేసి మనకి. సో ఇలా లైట్గా మనం వాటర్ చల్లుకుంటే కొంచెం బాగుంటుంది ఇలా స్ప్రే చేసుకుంటే. సో ఇంకోటి ఏంటంటే దీంట్లో కోకోనట్ ఆయిల్ నేను కలపడం జరిగింది. కోకోనట్ ఆయిల్ దేనికంటే మనకి షైనింగ్ రావడానికి, బాగా షైన్ వస్తుందండి. మీకు తెలుసో తెలియదు, నాకైతే తెలియదు. సో ఇది మనకు మిర్చి నానా ఇలా చేస్తాను కదా, కోకోనట్ ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే బాగా జిగురు ఉంటుంది. అది మీకు చూపిస్తాను ఒకసారి. నానా చూపి, ఒక కాయ పట్టుకొని చూపి నానా, పదం చేసిన కాయ చూపి ఒకసారి.
చూడండి ఇది.
బాగా బాగా మనకి పదంలా అంటే సారీ షైనింగ్ బాగుంటుంది. కొంచెం మార్కెట్లో తీసుకెళ్ళినప్పుడు కొంచెం డిమాండ్ అంటూ కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయొచ్చు, బాగుంటుంది. కోకోనట్ ఆయిల్ అండి, మనకి కొబ్బరి నూనె ఆయిల్ ఉంటుంది కదా, అది మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. అది ఎక్కువ కాదు, జస్ట్ నేనైతే ఒక పంపు ఇది ఉందిగా ఛార్జింగ్ పంపు, దీంట్లోనే కలుపుకొని స్ప్రేయింగ్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా చేస్తే ఇంకా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాబు.